డెబ్బై నాలుగో వార్డు మార్వెల్ స్కూల్ ఆవరణలో ఫ్రైడే డ్రైడే డెబ్బై నాలుగో వార్డు మార్వెల్ స్కూల్ ఆవరణంలో ఫ్రైడే డ్రైడే మలేరియా డెంగ్యూ చికిన్ గున్యా అవగాహన కార్యక్రమం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డి పాల్గొని అవగాహన మీద మాట్లాడుతూ మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా అనేది ఒక దోహమకాటు వల్ల వస్తుంది కావున మనమందరము మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి చెత్తగాని తడిగాని ఉండకుండా చూసుకోవాలి మరియు ప్లాస్టిక్ కవర్లు వాడరాదు గుడ్డ సంచులు మాత్రమే వాడుకోవాలని అవగాహన మీద మాట్లాడారు ఈ కార్యక్రమంలో జోన్ సిక్స్ జోనల్ కమిషనర్ బీఆర్ఎస్ శేషాద్రి బయాలజిస్ట్ సాంబమూర్తి శానిటరీ ఇన్స్పెక్టర్ నర్సింగ్ రావు స్కూల్ ప్రిన్సిపాల్ నర్సింహారెడ్డి కొండబాబు గంగరాజు శ్రీను సింహాద్రి జివిఎంసి సిబ్బంది సచివాలయ సిబ్బంది ఈ ఫ్రైడే డ్రైడే అవగాహన సదస్సులో పాల్గొన్నారు मिस्टर सामूति गारु बायोलॉजिस्ट इज एन बायोलॉजिस्ट इज फ्रॉम जीवीएमसी एंड मोर ओवर द टीडीपी लीडर्स कोंडबाबू गारु गंगराजु मा शमा श्रीनु बाबू एंड मोर ओवर आई थैंक द मार्बल स्कूल सर रेडी सर स्टाफ चिल्ड्रन మలేరియా మలేరియాక్టర్ సెంటరీ ఇన్స్ ద సచివాలయం సూపర్నెస్డింగ్ దీస్ జనరీంక్ట్ జ్వరం వచ్చింది అంటే జ్వరం అంటే జ్వరమే జ్వరంలో రకాలు ఉంటాయి విచ్ కమ్స్ ఇన్ అన్ ఆల్టర్నేటివ్ డే ఈజ్ నాట్ ఎ రెగ్యులర్ ఫీవర్ అండ్ విచ్ బ్రింగ్ చేంజెస్ ఇన్ యువర్ స్కిన్ టోన్ ఆర్ ఐస్ ఆర్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ దట్ రిఫ్లెక్ట్స్ ద టైప్ ఆఫ్ డిసీజెస్ అండ్ యూ నో దట్ యుర్ హోల్డింగ్ ద బోర్డ్ ఆ బోర్డు పట్టుకున్నారు దాని మీద దోమే ఉంది మన ఇంట్లో ఉంటాయి దోమ కరుస్తుంటది రక్తం తీలుస్తుంటది దాని ద్వారా వస్తుంది ఈ మలేరియా అనేది డెంగ్యూ వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో దాట్ బయాలజీ సార్ విల్ గివ్ యూ మోర్ క్లియర్ ఎక్స్ప్లనేషన్ ఐ డోంట్ వాంట్ మచ్ టైం బికాస్ ఐ నో దట్ ఎగ్జాస్ ఆర్ గోయింగ్ సో థ్యాంక్ యూ ఫర్ ద స్టాఫ్ అండ్ ద చిల్డ్రన్ విష్ ఆల్ దస్ట్ యువర్ ఎగ్జామినేషన్స్ ఐ థింక్ ద హైర్యర్ హావింగ్ ద ఎక్సామినేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ